హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్, స్టార్ హీరో NTRకి ప్రమాదం, 20 మంది హాస్పిటల్లో, పరిస్థితి విషమం అనే అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఆర్ఆర్ఆర్ తర్వాత జూనియర్ NTR సినిమా చేస్తున్నా కావడంతో దేవర మీద భారీ అంచనాలు ఉన్నాయి. దానికి తగ్గట్టు ఆచార్య అనే భారీ డిజాస్టర్ చేసిన తర్వాత కొరటాల శివ చేస్తున్న సినిమా కావడంతో ఈ సినిమా ఎలా ఉండబోతుందా అని అందరి దృష్టి సినిమా మీదే ఉంది. దానికి తోడు రాజమౌళితో చేసిన తర్వాత ఎంత పెద్ద స్టార్ హీరోకైనా అపజయం తప్పదు అనే ఒక సెంటిమెంట్ ఉండడంతో దాన్ని ఈసారి ఎలాగైనా తొలగించాలనే ఉద్దేశంతో చాలా కష్టపడుతుంది సినిమా యూనిట్. ఈ దేవరా సినిమాని రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. ఇక ఈ మేరకు షూటింగ్ కూడా శరవేగంగా పూర్తి చేస్తున్నారు. నిజానికి ఈ సినిమా ఏప్రిల్ 5వ తేదీన రిలీజ్ కావాల్సి ఉంది. కానీ షూటింగ్ పూర్తి కాకపోవడంతో అక్టోబర్ 10వ తేదీకి వాయిదా వేశారు. ప్రస్తుతానికి జూనియర్ NTR war 2 cinema షూటింగ్లో పాల్గొంటుండగా ఈ సినిమాలో విలన్గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ సహా మరికొంతమంది మీద ప్రస్తుతం సీన్స్ షూట్ చేస్తున్నారు. తాజాగా ఈ మేరకు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఘాట్లో షూటింగ్ జరుగుతున్నట్లు తెలుస్తుంది. అయితే షూటింగ్ చేస్తున్న సమయంలో అనుకోకుండా షూటింగ్ స్పాట్లో ఉన్న ఒక తేనె తూట కదలడంతో తేనెటీగలు దాడి చేసినట్లుగా చెప్తున్నారు. ఆ ప్రదేశంలో ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయకుండా సినిమా యూనిట్ జాగ్రత్తలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విషయం మీద సినిమా యూనిట్ అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది.